పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా ఈ జన్మలో అదే రూపంలో అనుభవానికి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎలాగంటే, ఒకరోజు ఒక రాత్రి తన జాతకం రాయబడినటువంటి కాగితాన్ని చదువుతుంటే ఆయనకు ఒక అనుమానం వచ్చింది. నేను పుట్టినరోజే ప్రపంచంలో అనేక మంది పుట్టి ఉంటారు కదా, వాళ్ళంతా రాజులు కాలేదు, నేనే ఎందుకు అయ్యాను, ఈ గొప్ప స్థానం నాకే ఎందుకు దక్కింది అని అనుమానం వచ్చింది. మరుసటి రోజు సభలో పండితుల ముందు ఇదే ప్రశ్న పెడితే వాళ్ళు చెప్పినటువంటి జవాబు ఆ రాజుకి తృప్తి ఇవ్వలేదు. అప్పుడు ఒక వృద్ధ పండితుడు, రాజా, ఈ నగరానికి తూర్పులో బయట ఉన్నటువంటి అడవిలో ఒక సన్యాసి ఉన్నాడు, ఆయన్ని కలవండి, జవాబు దొరుకుతుంది అన్నాడు. రాజు వెళ్ళాడు. అప్పుడు ఆ సన్యాసి బొగ్గు తింటున్నాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయి తన ప్రశ్న ఆయన ముందు పెడితే ఆయన ఇలా అన్నాడు, ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో ఇలాంటిదే ఇంకో గుడిసె ఉంది, అక్కడ ఒక సన్యాసి ఉన్నాడు, ఆయన్ని కలవండి అని అన్నాడు. సరే, నిరాశపడినా సరే రాజు ఆ రెండవ సన్యాసి కోసం వెళ్ళాడు. రాజు ఆయన్ని చూసినప్పుడు ఆ సన్యాసి మట్టి తింటూ ఉన్నట్ట. రాజు కాస్త ఇబ్బంది పడ్డాడు, కానీ ప్రశ్ననైతే అడిగాడు. కానీ ఆ సన్యాసి రాజు మీద కోపంతో గట్టిగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. రాజు కోపం వచ్చినా సరే సన్యాసి కాబట్టి ఆయన ఏమీ అనకుండా తిరిగి వస్తుండగా ఆ సన్యాసి రాజుతో ఇలా అంటాడు, ఇదే దారిలో వెళ్తే ఒక గ్రామం వస్తుంది, అక్కడ ఒక బాలుడు చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడు, వెంటనే అతన్ని కలవండి అని అన్నాడు. రాజుకంటా గందరగోళంగా ఉంది, అయినా సరే అక్కడికి వెళ్తాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అబ్బాయిని కలిసి తన ప్రశ్న అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి ఇలా చెప్తాడు, గత జన్మలో నలుగురు అన్నదమ్ములు ఒక రాత్రి అడవిలో దారి తప్పి ఉంటారు. ఆకలేస్తుంటే వాళ్ళ దగ్గర రొట్టెలు తిందామని చెప్పని ఆగుతారు. తినబోతుంటే అక్కడికి బాగా ఆకలితో నీరసంగా ఉన్నటువంటి ఒక ముసలావిడ వచ్చి తనకు కూడా కొంచెం ఆహారం అని అడిగితే ఆ నలుగురిలో మొదటివాడు కోపంతో, నీకు ఇస్తే నేనేమైనా బొగ్గు తినాలా అని కసురు కసురుకుంటాడు. రెండవ ఆయన్ని అడిగితే, నీకు రొట్టిస్తే మరి నేనేం తినాలి, మట్టి తినాలా అని చెప్పని వెటకారంగా అంటాడు. మూడోవాడు, రొట్టె తినకపోతే ఈ రాత్రికే చస్తావా ఏంటి ముసల్దానా అని చెప్పి నిజంగా మాట్లాడాడు. కానీ నాలుగవ వ్యక్తి మాత్రం, అబ్బా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఈ రొట్టె తిను అని చెప్పని తాను తినబోతున్నటువంటి రొట్టెను మనస్ఫూర్తిగా ఇచ్చేశాడు. ఆ నాలుగవ వ్యక్తి నువ్వే రాజా అని అన్నాడు. రాజు దిగ్భ్రాంతికి ఆశ్చర్యానికి లోనయ్యాడు. అప్పుడు ఆ అబ్బాయి మరో మాట చెప్పి ప్రాణం వదిలాడు. రాజా, ఇంతకంటే ఆశ్చర్యం ఏంటంటే ఆ నలుగురు వ్యక్తులు ఒకే తల్లికి పుట్టి ఉన్నటువంటి నలుగురు కొడుకులు. మనం గతంలో చేసేది ఏది కూడా వృధాగా పోదు అని చెప్పని చెప్పడానికే ఈ ప్రయత్నం. అందుచేతనని చెప్పని తెలుసున్న వాటికి ఎవరికి కూడా మనం దాన ధర్మాలు చేసినా చేయకపోయినా నెగిటివ్గా మాట్లాడకుండా ఉండాలని చెప్పని దీనికి అర్థం.